హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆ, మనందరికీ తెలుసు, రేవంత్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యాన్ని కల్పించింది. దీనివల్ల బస్సుల్లో విపరీతమైన రద్దీ పెరిగి పురుషులు కూర్చోవడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. దాదాపుగా బస్సుల్లో ప్రయాణించే పురుషుల్లో అరవై శాతం మంది నిలబడే ప్రయాణం చేస్తున్నారు. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు రావడంతో వెంటనే అప్రమత్తమైన ప్రభుత్వం చర్యలు చేపట్టడం జరిగింది. సో ఆర్టీసీ బస్సుల్లో ఎంత రద్దీ ఉన్నా కూర్చొని ప్రయాణించే సౌకర్యం కల్పిస్తామంటూ మంత్రి ponnam prabhakar ప్రకటించారు. దీనివల్ల పురుషులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తవని, వారు సాఫీగా ప్రయాణం చేయవచ్చన్నారు. ఎలాగంటే కొత్త బస్సులు ఏర్పాటు చేస్తున్నారట. దీంతో ఉద్యోగాల కల్పన కూడా దొరుకుతుంది అంటున్నారు. ఆర్టీసీ బస్సుల్లో తీవ్రమైన రద్దీ పెరుగుతుండడంతో కొత్త బస్సులను కొనుగోలు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు ponnam prabhakar గారు మంత్రి వెల్లడించారు. త్వరలోనే మరిన్ని కొత్త బస్సులు ప్రయాణికులకు అందుబాటులోకి రాబోతున్నాయని, అన్ని జిల్లాల నుంచి హైదరాబాదుకు చేరుకునే మెరుగైన రవాణా వసతి కల్పిస్తున్నామని, అలాగే మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలను త్వరలో భర్తీ చేయబోతున్నట్లు మంత్రి తెలిపారు. కొత్త బస్సులు అందుబాటులోకి రానుండడం వల్ల ఉద్యోగాల కల్పన జరుగుతుంది. అలాగే పురుషులకి ఇక సీట్లు దొరకవు అనే బాధ లేకుండా పోతుందన్నది ఆయన అభిప్రాయం. సో welcome చెప్దాం.